తాత పోతే పోతేనే యమునా రాజన్న దర్శనం అవుతాడు అవుతాడా? ఇల్లు కడుక్కోవాలి, ఇంట్లో దీపం పెట్టుకోవాలి, నువ్వు కట్టెలు కొట్టాలి, అమ్మ ముళ్ళ చదరాలి, ఊళ్ళో పోయి ఆటో మాట్లాడాలి, ఆటోలో వేసుకోవాలి, పొంగ పొంగ కరీంనగర్లో చాయ్ తాగాలి, ఎవలాడ పోవాలి, ఎవలాడ పోతే అక్కడ అటాచ్ లాట్రిన్ బాత్రూమ్ అని మా బామ్మది గారు కిరాయిలు ఇస్తాడు. అక్కడ అక్కడ ఒక రూమ్ కిరాయి తీసుకోవాలి మా బామ్మది గారి దగ్గర. అక్కడ రూమ్ కిరాయిలు తీసుకుంటావా? ఆడోళ్ళు అయితేనేమో చీర లంగ జాకెట్ పట్టుకోవాలి, మొగోళ్ళు తువ్వాలు కట్టుకుని నేను వెళ్తే ఆడి వెనక అయ్యగారు మూడు ముంతలు పోతాడు, మూడు వందల పదహారులు అంటాడు. అంత అయిపోతా లైన్ కట్టాలి. ఎక్కడ? ఇక్కడ రాళ్ళ చెట్టు కాడ లైన్ కడితే గుడి చుట్టూ తిరగాలి. గుళ్ళె పోవాలంటే వెనుకొత్తంగా ముందటొత్తంగా వెనుకొత్తంగా ముందటొత్తంగా పొద్దున లైన్లో నిలబడితే పొద్దుకంగా నాలుగు గంటలకు రాయన్న దర్శనం అవుతాడు.
అగో అట్లా ఇప్పుడు ఎవరైనా పోతే లైన్లో నిలబడితే మెనుకోలు ముంగటలో తన దర్శనం అయింది. అంటే ఇప్పుడు నన్ను వస్తారా?
అంటే ఒత్తుతారంటే ఒత్తే లైన్కి ఈ లైన్కి వెళ్తా.
వీళ్ళంతా వాళ్ళేనా?
వీళ్ళంతా ఈ దర్శనం కొరకే చూస్తారు వాళ్ళు.
ఏ గట్ల మనము వెయిటింగ్ చేసుడు ఉండదు. ఐదు వందలు పెట్టి నేను స్పెషల్ దర్శనానికి పోతా.
ఆ స్పెషల్ దర్శనానికి లైన్ ఎక్కువ ఉన్నది నాయనా.
మొగోళ్ళ బుద్ధి మోటు బుద్ధి నాకన్నా పోయాలి అందరు తారే ఉన్నారు. ఈడ. నేనే మూలాలనుకున్నా.
మరి అక్కిన దేవుడు కనబడతాడా అనర్రా? ఎంత తిప్పలు పడితే రాయన్న కనబడతాడు.
నువ్వు సాతరాలు కట్టి ఏ కోణ తిరుక్కో దేవుని దర్శనం చేసుకుంటున్నారు. వీళ్ళు సాతగాల లైన్
ఒత్తుకుంటా ఒత్తుకుంటూ రావాలి.
వత్తుకుంటా వత్తుకుంటా స్పెషల్ దర్శనానికే ఉన్నారు వీళ్ళు.
ఇగో అయితే ఇగో ఓపుకున్నారు చేసే అయితే ఈ లైన్ అంతా అయిపోతుంది, నా లైన్ వస్తుంది
జరా ఇగో
అని ఏందో అబ్బా కోరి దగ్గర గుమ్మ గుమ్మస్తుందిరా వాసన.
మూడు నాలుగు లోకాలు
ఏ కదా.
సో ఆగురా మంచి ఇను మంచిగా ఉంటుంది ఇనురి.
లొల్లి గురి. ఏయ్,
ఓ
నాలుగు లోకాలు చూస్తానని నువ్వు వచ్చినావు కదా.
వద్దునా
యుగలోకం, జగలోకం, మధ్యలోకం, నాలుగు లోకాలు చూస్తానని వచ్చినావు కదా. నాలుగు లోకాలు కదా. ఇటా
అమ్మ బెదిరిస్తాను ఎవరు?
అయ్యో, ఈ నాలుగు నాలుగు కదా ఓపిక పట్టాలే.
అంతే.
ఏ ఓకే పడతా.
అంత బెదిరిస్తుంది.
ఏ అగ్నా నువ్వు అక్కడ తిరిగా ఓపిక పడతా, అక్కడ తిరిగినా కదా అట్లా నేను.
ఏయ్ ఇట్లా
అబ్బా పోయి బాగానే బెదిరిస్తాంది వీళ్ళు.
ఇగో, నీకే నాలుగు లోకాలు తిరిగి వచ్చినా కానీ ఇష్టం అమ్మాయి దొరికిందా?
అయ్యే
దొరకది.
ఆ గట్ల అనుకో.
అది పాయింట్.
కానీ తెలియనోనికి ఎవరికైనా తెలియనోడు తెలియప్పుడు ఆయన ఎవరికైనా ఏ పోరి మంచిగా పోరా నాయన.
ఏయ్, మీ ఊరెక్కడా?
మా ఊరు గంధర్వకోట.
మీ డాడీ పేరు ఏం పేరు?
మా నాయన పేరు కలిగిరాజు.
కలికిరాజు. ఇట్లా
అంటే వాసన జాగమారిడా
ఓ అయ్యా, తిరుగుతా.
నువ్వు నాకు ఆగరా, నువ్వు నాయన కూడా పడతావు ఆగు.
మీ అయ్య పేరు?
మా నాయన పేరు కలిగిరాజు.
మీ డాడీ పేరు?
ఓరి బగ్గ పంచిందా? అరే నాయన వేరే ఉంటాడు, అయ్య వేరే ఉంటాడా?
అంతే కదా.